Hi friends, today's update జిమ్లో అనసూయ స్టన్ అయ్యేలా ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. anasuya రావటంతో యాంకరింగ్కి గ్లామర్ అనే కొత్త అర్థం వచ్చిందని చెప్పవచ్చు. anasuya bharadwaj యాంకర్గా కంటే ఇప్పుడు నటిగానే మరింత క్రేజ్ అందుకుంటుంది. ఈ సుందరిని మొదట బుల్లితెరపై చూసి ప్రేక్షకులు ఎంతగానో అభిమానించడం ప్రారంభించారు. అయితే ఆమె కేవలం మంచి మాటలతోనే కాకుండా తన గ్లామరస్తో కూడా ప్రేక్షకుల మనసు దోచేసింది. anasuya రావటంతో యాంకరింగ్కి గ్లామర్ అనే కొత్త పదం వచ్చిందని చెప్పవచ్చు. anasuya బుల్లితెరపై తన ప్రతిభను చూపిస్తూ క్రేజ్ని బిగ్ స్క్రీన్కి తీసుకెళ్ళింది. ఆమె నటనలో కొత్త తరహా ప్రయోగాలు చేస్తూ పవర్ఫుల్ పాత్రలో కనిపించడం తన కెరీర్కి కొత్త మలుపు తెచ్చింది. సాధారణ పాత్రలకు మాత్రమే కాకుండా నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేయడం ద్వారా anasuyaకి వరుస అవకాశాలు వస్తున్నాయి. జబర్దస్త్ షోతో మంచి పేరు తెచ్చుకున్న anasuya ఆ తర్వాత వివిధ షోల్లో కూడా తన ప్రతిభను చాటుకున్నారు. క్షణం సినిమాలో చేసిన మంచి పాత్రతో ఆమె కెరీర్ మొత్తం కొత్త మలుపు తిరిగింది. ఈ సినిమా ఆమెను ప్రేక్షకులకు మరింత దగ్గర చేసింది. రంగస్థలం సినిమాలో రంగమ్మత్త పాత్రతో anasuya నటనకు మంచి గుర్తింపు వచ్చింది. ఈ పాత్ర ద్వారా ఆమెకు ప్రేక్షకుల నుంచి విపరీతమైన ఆదరణ లభించింది. anasuya ఎక్కడికెళ్ళినా అభిమానులు రంగమ్మత్త అని పిలుచుకుంటూ ఆమెపై ప్రేమను చూపిస్తారు. ఈ పాత్ర ఆమె కెరియర్కి ఎంతో బలం చేకూర్చింది. anasuya గ్లామర్ షో ద్వారా తన వయసును తగ్గించుకుంటూ యువతను ఆకట్టుకుంటోంది. రీసెంట్గా జిమ్లో కసరత్తులు చేస్తున్న ఆమె ఒక మిర్రర్ సెల్ఫీతో ఆకట్టుకుంది. ఆ గ్లామర్ లుక్స్లో కూడా అమ్మడు ఎంతో అందంగా ఉందని అంటున్నారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోయాయి. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం anasuya పుష్ప టూ సినిమాతో బిజీగా ఉంది. అలాగే మరో రెండు లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్టులో కూడా నటిస్తున్నారు. ఆమె ప్రతి పాత్రలో కొత్తగా కనిపించే ప్రయత్నం చేస్తూ ప్రేక్షకుల మనసును గెలుచుకుంటున్నారు. anasuya bharadwaj తన ప్రతిభతో మరియు గ్లామర్తో యాంకరింగ్ మరియు నటనలో సరికొత్త ట్రెండ్ను సృష్టించారు. మరి రాబోయే రోజుల్లో ఆమె ఇంకా ఎలాంటి అవకాశాలు అందుకుంటారో చూడాలి. ఆమె పోస్ట్ చేసిన ఈ పిక్స్ చూసి సూపర్ అంటూ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. నీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుందిలే అంటూ ఎవరికి వారు ప్రత్యేకంగా కామెంట్స్ చేస్తున్నారు. ఈ మేరకు మేకప్ లేకుండా anasuyaను చూసి సూపర్ అంటున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సెలబ్రిటీల్లో anasuya కూడా ఒకరు. ఎప్పటికప్పుడు అభిమానులతో టచ్లో ఉండటం ఈ యాంకర్ హ్యాబీ. అదేవిధంగా తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని ఫ్యాన్స్తో పంచుకుంటూ ఉంటుంది anasuya. జబర్దస్త్ గుడ్ బై చెప్పిన anasuya వెండితెరపై తన టాలెంట్ చూపిస్తుంది. వరుస ఆఫర్స్ అందుకుంటూ సెట్స్ మీద బిజీ బిజీ అవుతుంది. డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తూ సిల్వర్ స్క్రీన్పై జర్నీ కొనసాగిస్తుంది. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.